మకర రాశి ఫలాలు 2026లో జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలను మనం చర్చిస్తాము. మకర రాశి ఫలాలు 2026 ప్రకారం ఈ సంవత్సరం సవాళ్లు మరియు విజయాలు రెండూ మిశ్రమంగా ఉంటాయి. 2026లో కొన్ని నెలలు మీ జీవితంలో గణనీయమైన మార్పులను తెస్తాయి. మరికొన్నింటిలో మీరు సవాళ్లను ఎదుర్కొంటారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం ఉద్యోగ మార్పులకు సమయం. ఈ సంవత్సరం మీకు ఖర్చులతో నిండి ఉంటుంది. మకర రాశి ఫలాలు 2026లో జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలను వివరంగా అన్వేషిద్దాం. మకర రాశి జనవరి 2026 వార్షిక జాతకం. మకర రాశి వారికి జనవరి నెల ప్రారంభంలో కంటే చివరిలో ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది. పోరాటం ద్వారా విజయం ఖచ్చితంగా సాధించబడుతుంది. ఎవరినీ ఎక్కువగా నమ్మవద్దు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. గ్యాస్, అజీర్ణం మరియు కామెర్లు వంటి వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండండి. స్నేహితులతో మంచి సంబంధాలను కొనసాగించడం మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రజలు మీ బలహీనతలను సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీ ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన మెరుగుదల లేదు. ఈ నెలలో మీరు బ్యాంకు నుండి రుణం తీసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీ మాటలతో సున్నితంగా ఉండండి. మీ తోబుట్టువులతో స్వల్ప సమన్వయ లోపం ఉండవచ్చు, కానీ పెద్ద సమస్యలు ఉండవు. ఈ నెలలో కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. మీరు మీ తల్లిదండ్రుల నుండి ఆనందం మరియు మద్దతు పొందుతారు. మీ సామాజిక స్థితి గురించి జాగ్రత్తగా ఉండండి. ఈ నెల విద్యార్థులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో కొంత కోపం తలెత్తవచ్చు. పిల్లలు సాధారణ సమస్యలను కలిగించవచ్చు. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు సాధ్యమే. శత్రువులు ఇబ్బంది కలిగించవచ్చు. మీరు మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు. వ్యాపార పురోగతిలో కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ మీరు లాభాలను చూస్తారు. ఉద్యోగులు కొంత మానసిక గందరగోళాన్ని ఎదుర్కొంటారు. మకరం ఫిబ్రవరి 2026 వార్షిక జాతకం. ఫిబ్రవరి మకర రాశి వారికి ఇబ్బందులను కలిగించవచ్చు, కానీ అది కూడా ప్రయోజనకరంగా ఉంటుంది.
మీకు కొన్ని పెండింగ్ నిధులు అందవచ్చు. స్నేహితులు మద్దతు ఇస్తారు. ఆర్థిక లావాదేవీలతో జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో శుభ సంఘటనలు జరుగుతాయని భావిస్తున్నారు. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశాలు సాధ్యమే. శారీరక విశ్రాంతి తీసుకోండి మరియు ప్రతికూల భావోద్వేగాలను నివారించండి. ఈ నెలాఖరులో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. కఠినమైన మాటలు మానుకోండి. ఉదాసీనత మరియు ప్రతికూలతను వదిలి సానుకూల దృక్పథాన్ని పెంపొందించుకోండి. తల్లిదండ్రులతో విభేదాలు వచ్చే అవకాశముంది. మీరు సామాజిక సంఘర్షణలను ఎదుర్కోవచ్చు. విద్యార్థులు తమ చదువులో అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో సమస్యలు తగ్గుతాయి. కోర్టు కేసులలో జాగ్రత్తగా ఉండండి. వివాహ జీవితంలో భార్యాభర్తల మధ్య పరస్పర నమ్మకం పెరుగుతుంది. మీరు మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు. మకరం మార్చి 2026 వార్షిక జాతకం. మార్చిలో మకర రాశి వారికి ప్రయోజనాలు మరియు పురోగతి లభిస్తుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మీ తెలివితేటలు మరియు కృషి ద్వారా మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీ మధురమైన మాటలు ప్రజలను ఆకర్షిస్తాయి. కుటుంబ బాధ్యతలు పెరగవచ్చు, కాబట్టి మీ సమయాన్ని తెలివిగా ఉపయోగించుకోండి. తినడంలో సంయమనం పాటించండి. మీరు మీ తోబుట్టువుల నుండి ప్రయోజనం పొందుతారు. మీ ధైర్యం మరియు ధైర్యం పెరుగుతాయి. మీరు మీ తల్లిదండ్రులతో సంతోషంగా మరియు మద్దతుగా ఉంటారు. మీ సామాజిక స్థితి గురించి జాగ్రత్తగా ఉండండి. ఈ నెల విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. వారు అధిక జీతం ఉన్న పదవికి అవకాశాలను పొందవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో మీరు విజయం సాధిస్తారు. మీ ప్రశాంతమైన ప్రవర్తన మీ వ్యతిరేకతను తటస్థంగా ఉంచుతుంది. మీ పిల్లలతో పెద్ద సమస్యలు ఉండవు. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యాపారం మంచి లాభాలను ఇస్తుంది మరియు ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతికి అవకాశాలు ఉంటాయి. మకరం ఏప్రిల్ 2026 వార్షిక జాతకం. ఏప్రిల్ నెల మకర రాశి వారికి కొంచెం సవాలుగా ఉంటుంది. ఈ నెలలో ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. అయితే కష్టపడి పనిచేయడం వల్ల లాభాలు పెరుగుతాయి.
స్థానభ్రంశం చెందే అవకాశాలు ఉన్నాయి. పనిభారం పెరగవచ్చు. అధిక వాదనలను నివారించండి. ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకోండి. మీ పనిని ఓపికగా కొనసాగించండి. అనవసర ఖర్చులు ఉండే అవకాశం ఉన్నందున మీ పొదుపును సద్వినియోగం చేసుకోండి. మీ పెండింగ్ పనులు మీ వాగ్ధాటితో నెరవేరుతాయి. మీ తోబుట్టువుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. నెలాఖరులో ఆస్తిని కొనడం లేదా అమ్మడం జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ తల్లిదండ్రులు మద్దతుగా ఉంటారు. సమాజంలో మీ పేరు పెరుగుతుంది. చదువు పరంగా విద్యార్థులకు ఈ నెల మంచిది. కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ప్రేమ సంబంధాలలో పరస్పర నమ్మకం పెరుగుతుంది. మీ పిల్లలు అభివృద్ధి చెందుతారు. వ్యతిరేకత నుండి పెద్ద సమస్యలు ఉండవు. భార్యాభర్తల మధ్య సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. మకర రాశి మే 2026 వార్షిక రాశిఫలం. మే నెల సాధారణంగా మకర రాశి వారికి సంతోషంగా మరియు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ నెలాఖరు నాటికి పరిస్థితి మెరుగుపడి మరింత అనుకూలంగా మారుతుంది. ప్రజలు మిమ్మల్ని వాదనలలో నిమగ్నం చేయడానికి ప్రయత్నిస్తారు, కానీ మీరు మీ తెలివితేటలు మరియు నైపుణ్యంతో వారిని ఓడిస్తారు. ఈ నెలలో ఖచ్చితంగా పరిష్కరించబడే కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ నెలలో మీరు అకస్మాత్తుగా కుటుంబ విషయాలపై గణనీయమైన ఆర్థిక ఖర్చును కలిగి ఉండవచ్చు మరియు నెలాఖరులో కుటుంబ సభ్యులతో సుదూర ప్రయాణం సాధ్యమవుతుంది. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది మరియు త్యాగం మరియు నిర్లిప్తత భావాలు తలెత్తవచ్చు. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ కుటుంబం నుండి పూర్తి మద్దతు పొందే అవకాశాలు తక్కువగా ఉంటాయి. మీరు ఏమి చేసినా జాగ్రత్తగా ఆలోచించి మీ మనస్సును అదుపులో ఉంచుకోండి. మీకు ఓపిక అవసరమయ్యే కొన్ని పనులు ఉన్నాయి మరియు అప్పుడే మీరు విజయం సాధిస్తారు. మీరు ఆస్తిని కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే సమగ్ర పరిశోధన చేయండి. ఈ నెలలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. ప్రజలతో సంబంధాలు కొనసాగించండి, కానీ జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల గురించి కొన్ని ఆందోళనలు ఉండవచ్చు. ప్రేమ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరిగే అవకాశముంది. మీరు మీ భార్యతో కలిసి రొమాంటిక్ డిన్నర్కు కూడా వెళ్ళవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మకరం జూన్ 2026 వార్షిక జాతకం. జూన్ నెల మకర రాశి వారికి లాభం మరియు పురోగతిని ఇస్తుంది.
ఈ నెలలో మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో వివాహ వేడుక జరగవచ్చు. మీకు సన్నిహితుల నుండి ఖచ్చితంగా మద్దతు లభిస్తుంది. ప్రయాణాలు చేస్తుంటే మీ ఆహారం పట్ల జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో సమన్వయం పాటించడం వల్ల ఇంట్లో శాంతి మరియు ఆనందం కలుగుతుంది. మీ ఓర్పు మరియు ధైర్యం తగ్గనివ్వకండి. మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న కొన్ని పనులు నెల ప్రారంభంలో నెరవేరుతాయి. ఈ నెలలో మీ తల్లిదండ్రులతో కొన్ని విభేదాలు ఉండవచ్చు. మీరు సమాజంలో గౌరవం పొందుతారు. మీరు ప్రముఖ వ్యక్తులతో సంభాషిస్తారు. విద్యార్థులకు ఈ నెల మంచిది. మీరు ప్రభుత్వ ఉద్యోగంలో కూడా విజయం సాధించవచ్చు. ప్రేమ సంబంధంలో మీ ప్రేమికుడి భావాలను పరిగణనలోకి తీసుకోండి. మీ పిల్లలకు సంబంధించి మీకు శుభవార్త అందవచ్చు. కోర్టు విషయాలలో జాగ్రత్తగా ఉండండి. మీరు ఉద్యోగంలో ఉంటే మీకు బదిలీ కూడా జరగవచ్చు. మకరం. జూలై 2026 వార్షిక రాశిఫలం. జూలై నెల మకర రాశి వారికి ఆనందం మరియు శ్రేయస్సుతో కూడిన నెల. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు నెరవేరవచ్చు. మీకు స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. మీ బలహీనతలను ఇతరులకు తెలియజేయవద్దు. పెద్ద ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీకు కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఇంట్లో మతపరమైన మరియు శుభ వేడుకలు జరిగే అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు సాధ్యమే. తోబుట్టువులు మీ పట్ల మంచిగా ప్రవర్తిస్తారు. ఓపికగా ఉండండి మరియు మీ కోపాన్ని నియంత్రించుకోండి. భవిష్యత్తులో ఆస్తి ద్వారా మీకు ప్రయోజనం చేకూరుతుంది. మీ తల్లిదండ్రుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట పెరుగుతుంది. ఈ నెల విద్యార్థులకు విజయవంతమవుతుంది. కృషికి ప్రతిఫలం లభిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో సహకారం పెరుగుతుంది. పిల్లలు అభివృద్ధి చెందుతారు. కోర్టు కేసులలో సున్నితమైన వైఖరిని అవలంబించడం ప్రయోజనకరంగా ఉంటుంది. నెలాఖరులో భార్యాభర్తల మధ్య సామరస్యం ఉంటుంది. మతపరమైన కార్యకలాపాలకు ప్రాధాన్యత ఉంటుంది. వ్యాపారవేత్తలు పురోగతిని చూస్తారు. ఉద్యోగాల్లో ఉన్నవారికి పదోన్నతి లభించే అవకాశముంది. మకరం. ఆగస్టు 2026 వార్షిక రాశిఫలం. మకర రాశి వారికి ఆగస్టు శుభప్రదం.
ఈ నెల ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ చివరికి విజయం ఖచ్చితంగా లభిస్తుంది. చిన్న ప్రయాణాలు సాధ్యమే. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెలలో మీరు అధిక భావోద్వేగానికి దూరంగా ఉండాలి. ప్రజలు మీ భావోద్వేగాలను ఆసరాగా చేసుకోవచ్చు. మీ మాటల్లో మధురమైన స్వరాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. అధిక కోపాన్ని నివారించండి. తినడం మరియు త్రాగడంలో సంయమనం పాటించండి. పొదుపును మంచి పనులకు ఖర్చు చేస్తారు. తోబుట్టువులతో సామరస్యం నెలకొంటుంది. మీ ఓర్పు మరియు ధైర్యం తగ్గనివ్వకండి. ఈ నెలలో మీ తల్లిదండ్రులతో కొన్ని విభేదాలు ఉండవచ్చు. మీ సామాజిక ఖ్యాతి గురించి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు తమ చదువులో అదనపు కృషి చేయాలి. సోమరితనం వదులుకోండి. ప్రేమికులు ఆకర్షణను పెంచుకుంటారు. పిల్లలు పురోగతికి అవకాశాలు పొందుతారు. శత్రువు రహస్య కుట్రల పట్ల జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య సామరస్యం ఉంటుంది. ప్రార్థనలు మరియు మతపరమైన కార్యకలాపాలపై మీకు ఆసక్తి ఉంటుంది. వ్యాపారవేత్తలు నెల చివరిలో మంచి వ్యాపార పరిస్థితులను చూస్తారు. ఉద్యోగస్తులు పట్టుదలతో ఉంటే లాభం మరియు పురోగతికి అవకాశాలు లభిస్తాయి. మకర రాశి సెప్టెంబర్ 2026 వార్షిక రాశిఫలం. సెప్టెంబర్ నెల మకర రాశి వారికి ప్రయోజనాలను మరియు పురోగతిని తెస్తుంది. ఈ నెలలో మీ ఆరోగ్యం బాగుంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. మీకు స్నేహితుల నుండి మద్దతు లభించే అవకాశముంది. అనవసరమైన ఖర్చు ప్రతికూల పరిస్థితులకు దారితీయవచ్చు. కుటుంబ సభ్యులతో సమన్వయం పాటించడం వల్ల ఇంట్లో శాంతి మరియు ప్రశాంతత లభిస్తుంది. సంఘర్షణలను నివారించండి. తెలివైన నిర్ణయాలు తీసుకోండి. భావోద్వేగపరంగా నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. మీరు ఆస్తిని కొనాలని లేదా అమ్మాలని చూస్తున్నట్లయితే, ఈ నెలలో పరిస్థితులు అనుకూలంగా లేవు. మీరు మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంచెం ఆందోళన చెందవచ్చు. విద్యార్థులు అదృష్టంపై ఆధారపడకూడదు. వారు కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ఓపికగా ఉండండి. మీరు విజయం సాధిస్తారు. మీరు మీ పిల్లల పురోగతి కోసం ప్రయత్నిస్తారు. కోర్టు కేసులు పురోగమిస్తాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ బలంగా ఉంటుంది. నెలాఖరులో మీరు విహారయాత్రకు కూడా వెళ్ళవచ్చు. కుటుంబంతో మతపరమైన తీర్థయాత్ర సాధ్యమే. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది మరియు పనిలో మీరు ప్రశంసలు పొందుతారు. మకర రాశి అక్టోబర్ 2026 వార్షిక రాశిఫలం. అక్టోబర్ నెల మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలను తెస్తుంది.
ఈ నెలలో మీ ఖర్చులు మీ ఆదాయాన్ని మించిపోయే అవకాశముంది. పనిలో సాధారణ విభేదాలు పెరగవచ్చు. మీ ఆత్మవిశ్వాసం తగ్గనివ్వకండి. మీ ఆరోగ్యం గురించి అజాగ్రత్తగా ఉండకండి. మీరు స్నేహితుల నుండి ప్రయోజనం పొందవచ్చు. మీ జీవిత భాగస్వామి భావాలను పరిగణనలోకి తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్తగా ఉండండి. పొదుపు కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. అనారోగ్యాలు మరియు ఇతర సంబంధిత విషయాలకు డబ్బు ఖర్చు కావచ్చు. కుటుంబ సభ్యులతో సమన్వయ లోపం ఉండవచ్చు. మీ మాటలను నియంత్రించుకోండి మరియు కఠినమైన మాటలను నివారించండి. ఓపికగా పనిచేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించి వివాదాలు తలెత్తవచ్చు. నెల ప్రారంభంలో తల్లిదండ్రులతో ఆనందం సాధారణంగా ఉంటుంది. మీ సామాజిక స్థితిని పెంచుకోవడానికి పనిచేయండి. విద్యార్థులు విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాలలో మద్దతు కొనసాగుతుంది. పిల్లల నుండి ఆనందం పెరుగుతుంది. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు తలెత్తవచ్చు. వ్యాపారవేత్తలు పురోగతి మరియు లాభాలను అనుభవిస్తారు. ఉద్యోగస్తులు పురోగతికి అవకాశాలను పొందుతారు. మకరం నవంబర్ 2026 వార్షిక జాతకం నవంబర్ నెల చివరికి మకర రాశి వారికి లాభం మరియు పురోగతిని తెస్తుంది. పెండింగ్లో ఉన్న కొన్ని ముఖ్యమైన పనులలో విజయం కనిపిస్తుంది. శత్రువులు బలహీనపడతారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. శారీరక ఆరోగ్యం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీ పొదుపులు పెరిగే అవకాశముంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల శాంతి నెలకొంటుంది. మీ తోబుట్టువుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ధైర్యం మరియు ఓపిక పెరుగుతుంది. ఈ నెలలో మీ తల్లిదండ్రుల ప్రేమ పెరుగుతుంది. సమాజంలో మీ ఖ్యాతి పెరుగుతుంది. మీరు దాతృత్వ పనులపై ఆసక్తి కలిగి ఉంటారు. విద్యార్థులు తమ కెరీర్ల గురించి ఎక్కువగా ఆందోళన చెందుతారు. క్రమపద్ధతిలో చదువుకోవడం విజయానికి దారితీస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో కొత్త కోణాలు బయటపడవచ్చు. మీ పిల్లల పురోగతి గురించి మీరు ఆందోళన చెందుతారు. కోర్టు కేసులలో విజయం సాధిస్తారు. భార్యాభర్తల మధ్య సామరస్యం ఉంటుంది. మీరు మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు. వ్యాపారంలో లాభం మరియు ఆర్థిక వృద్ధిని ఆశించవచ్చు. ఉద్యోగస్తులకు ఒక పెద్ద ప్రాజెక్ట్ బాధ్యత ఇవ్వబడుతుంది. మకరం డిసెంబర్ 2026 వార్షిక జాతకం మకర రాశి వారికి డిసెంబర్ నెల కొంత పోరాటం తర్వాత లాభం మరియు పురోగతిని తెస్తుంది.
మీ జ్ఞానం మరియు విచక్షణను ఉపయోగించండి మరియు ఇతరుల ప్రభావానికి గురికాకుండా ఉండండి. సుదూర ప్రయాణం సాధ్యమే. మీరు స్నేహితుల నుండి సాధారణ మద్దతును పొందుతూనే ఉంటారు. మీ పొదుపులను తెలివిగా ఉపయోగించుకోండి. ఏవైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. ఆలోచనాత్మకంగా వ్యవహరించండి. మంచి ప్రవర్తనను కొనసాగించండి. మీరు మీ తోబుట్టువుల నుండి ప్రేమ మరియు మద్దతును పొందుతారు. మీ మనస్సులో స్వచ్ఛమైన ఆలోచనలు తలెత్తుతాయి. మీ తల్లిదండ్రులతో సహకారం కొనసాగుతుంది. విద్యార్థులకు చదువులో కొంత ఆసక్తి తగ్గి, ఇతర కార్యకలాపాలపై ఆసక్తి పెరగవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో భాగస్వాముల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీ పిల్లల భావాలను గౌరవించండి. నెలాఖరులో శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ జీవిత భాగస్వామితో సామరస్యం నెలకొంటుంది. ఏదైనా ముఖ్యమైన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం తక్కువ. మీరు మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు. వ్యాపారవేత్తలు తమ వ్యాపారంలో పురోగతిని చూస్తారు. ఉద్యోగాలలో ఉన్నవారికి ప్రమోషన్ అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతిపై మరిన్ని వీడియోల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.